నోట్ల కట్టలు, అవి కూడా అన్ని ఐదు వందల నోట్లే. ఆదివాసీలు ఎక్కువగా ఉండే ఒడిశాలోని మల్కాన్గిరి జిల్లాలో ఓ ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో దొరికిన నగదిది. ఒకటి రెండు కాదు, దాదాపు రెండు కోట్ల రూపాయల నోట్లు దొరకడం అధికారుల్ని అవాక్కయ్యేలా చేసింది. శాంతను మహాపాత్ర జలవనరుల శాఖలో డిప్యూటీ డైరెక్టర్ గా పనిచేస్తున్నాడు. ఆదాయానికి మించి ఆస్తుల్ని సంపాదించాడనే ఆరోపణలతో విజిలెన్స్ అధికారులు మెరుపుదాడులు చేశారు. మహాపాత్ర నివాసంతో పాటు కార్యాలయంలో కూడా సోదాలు జరిపారు. పెద్ద మొత్తంలో కరెన్సీ కట్టల్ని చూసి షాక్ అయిపోయారు. తర్వాత షాక్ నుంచి తేరుకుని వాటిని లెక్కించడం షురూ చేశారు. చేతులతో లెక్కింపయ్యే పని కాదని ఏకంగా కౌంటింగ్ మెషిన్ తెప్పించారు. కౌంటింగ్ లో ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్లుగా నోట్ల లెక్క తేల్చారు అధికారులు. క్యాష్ తో పాటు గోల్డ్ కూడా సీజ్ చేశారు. అలాగే కార్లు, బీమా, డిపాజిట్లు, పెట్టుబడులకు సంబంధించిన డాక్యుమెంట్లు గుర్తించారు. వాటి వాల్యుయేషన్ లెక్కగట్టే పనిలో పడ్డారు. భారీ మొత్తంలో చర స్థిరాస్తుల్ని కూడబెట్టినట్టుగా ప్రాథమికంగా అంచనాకొచ్చారు. వీటన్నింటినీ మహాపాత్ర ఎలా సంపాదించాడు, ఏ ఏ మార్గంలో కూడబెట్టాడు అన్న కోణంలో కూపీలాగుతున్నారు. మహాపాత్ర బంధువులు నివసించే మల్కాన్గిరి, కటక్, భువనేశ్వర్ సహా ఏడు ప్రాంతాల్లో విజిలెన్స్ అధికారులు సోదాలు చేపట్టారు. తనిఖీలు ఇంకా కొనసాగుతాయన్నారు అధికారులు.